Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. లోకేష్ పై అంబటి ఫైర్, కానీ పవన్ అంటే మాత్రం విషయం ఏంటి అంటే, వైసీపీలో ఇంకా ఏదైనా వాయిస్ వినిపించేది ఉంది అంటే పాప అంబటి రాంబాబు గారే, ఇంకా అప్పుడప్పుడు అడపాదడప రోజా గారు, వీళ్ళు తప్ప ఇంకెవరైనా మాట్లాడుతున్నారా అంటే ఎవరూ లేరు. సో దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే వాళ్ళపైన నమోదవుతున్న కేసులు. ఎందుకంటే వీళ్ళు అవినీతికి ఏదైనా పాల్పడినా, ఏదైనా దౌర్జన్యాలు చేసినా ఇమ్మీడియట్గా కేసులు నమోదవుతూ ఉన్నాయి. మొన్నటిదాకా అంటే అభివృద్ధి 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 అని పరిపాలన అని చెప్పి దానిపైన కాన్సన్ట్రేట్ చేశారు. ఇటీవల ఏంటి అంటే జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో వాళ్ళపైన కేసులు నమోదవుతూ ఉన్నాయి. వాళ్ళపైన అంటే వైసీపీ నాయకులపైన. సో అంబటి రాంబాబు గారు మాత్రం ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఎక్కడ ఎవరు మర్చిపోకుండా ఉండాలనో మరి ఏమో తెలియదు, కానీ ఆ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే మాటల్లో కొన్ని ఆశ్చర్యకరమైన వ్యాఖ్యలు. ప్రధానంగా నిన్న nara lokesh గారి పైన అయితే మామూలుగా చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయితే pawan kalyan గారి గురించి మాత్రం ఎత్తాలి అంటే కొంచెం కొంచెం కాదు, బాగా వెనకడుగు వేస్తున్నారు. దానికి గల ప్రధాన కారణం ఏంటో మనం తర్వాత విశ్లేషించుకుందాం. ముందుగా లోకేష్ గారి పైన ఏం మాట్లాడారు అనేది కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, పదే పదే ఆయన అంటుంది ఏంటి అంటే, ఏంటి ఆత్మలు ఘోషిస్తేనే ఆత్మలతో మాట్లాడుతున్నారు అని అంటే, వీళ్ళతో కూడా ఆత్మలు మాట్లాడుతున్నాయి అంట. అంబటి రాంబాబు గారితో, జగన్మోహన్ రెడ్డి గారితో మూడు ఆత్మలు మాట్లాడుతూ ఉన్నాయి. ఎవరు? నారా రామ్మోహన్ నాయుడు గారు, అలాగే హరికృష్ణ గారు, ఎన్టీఆర్ గారు, వాళ్ళ ఆత్మలు వీళ్ళతో మాట్లాడుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారితో. మరి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడుతున్నాయి, అంబటి రాంబాబు గారితో మాట్లాడుతున్నాయి, కానీ అది అని చెప్పేసి ఆయన అంటూ ఉండారు. సరే, ఇదంతా ఎందుకు? తాజాగా జరిగిన ఘటన వివేకానంద రెడ్డి గారి ఆత్మ మరి ఎవరితో మాట్లాడుతుందో ఏంటో అది కూడా గుర్తు చేసుకోవాలి. మరి వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత అందులో సాక్షులుగా కావచ్చు, వేరే రకంగా ఉన్నవాళ్ళు కావచ్చు, ఒకరి తర్వాత ఒకరు మరి అనుమానాస్పద స్థితిలో మరణించబడుతున్నారు అని అంటే దానికి గల కారణం ఏంటి? తాజాగా watchman రంగయ్య, సరే అఫ్కోర్స్ ఆయన వయసు అయిపోయిందిలే, కొంచెం అనారోగ్యంతో చనిపోయాడు అని అనుకుంటే ఆయన భార్య మాట్లాడుతున్న దాన్ని బట్టి మరలా క్రొత్తగా అనుమానాలు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు అప్పుడు ట్రావెల్ చేసిన కారు ఏదైతే ఉందో వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన రోజున ఆయన హైదరాబాద్ నుంచి కడప పులివెందుల వెళుతున్నప్పుడు ఆ కారు నడిపిన డ్రైవర్ కూడా మరణించాడు. అక్కడ కుట్లేసిన వాళ్ళు మరణించారు. సో మరి వాళ్ళ ఆత్మలన్నీ కూడా ఎవరితో మాట్లాడుతున్నాయనేది కూడా ప్రశ్నిస్తారు కదా.
ఇది ఒక ఎత్తు. ఇంకా లోకేష్ గారి గురించి మాట్లాడుతూ ప్రధానంగా అసలు నీకు ఏముంది, నీకేమైనా అనుభవం ఉందా, అది ఉందా, ఇది ఉందా, గెలవకు గెలవకు ఓసారి గెలిచావు, అంతకుముందు తుక్కు తుక్కుగా ఓడిపోయావు కదా అని చెప్పేసి రాంబాబు గారు అంటున్నారు. రాబోయే ఎన్నికల్లో అంతే, ఇప్పుడు ఎంతైతే మెజారిటీ 91,000 మెజారిటీ అయితే ఉందో అంతే డిఫరెన్స్ ఓడిపోతావు అని చెప్పేసి అంటున్నారు. సో నాకు తెలిసి బహుశా అంబటి రాంబాబు గారికి మంగళగిరి నియోజకవర్గం మీద ఎంత పట్టుందో నాకు తెలియదు, కానీ అక్కడున్న పరిస్థితుల రీత్యా ఇప్పుడున్న పరిస్థితుల్లో కావచ్చు, మొన్న 2024 ఎన్నికలకు ముందు కావచ్చు, మంగళగిరిలో వైసీపీకి నాయకులు లేరు. 2024లో సరైన నాయకుడు ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అంతమందిని ఎందుకు మారుస్తారు? మీ పార్టీకి సంబంధించిన నాయకులు లేరు అక్కడ. అప్పుడు దాకా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి Alla Ramakrishna Reddy out of coverage area, ఆయన అసలు పార్టీ మారి మరలా వచ్చి ఇవన్నీ తెలిసిందేగా. మరి ఆ తర్వాత గంజి చిరంజీవి అన్నారు, ఇప్పుడు ఆయన జనసేనలో ఉన్నాడు. తర్వాత మురుగుడు లావణ్య అన్నారు, ఇలా కాండ్రు కమల అన్నారు. ఎంతమంది పేర్లు తీసుకొచ్చారు? ఇప్పుడు అంతెందుకు మురుగుడు హనుమంతరావు ఆయన ఎమ్మెల్సీని చేశారు. సో సరైన నాయకులు ఎవరైనా ఉన్నారా మంగళగిరిలో వైసీపీకి? ఎత్తుక్కోవాలి. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు nara lokesh గారు 91,000 మెజార్టీతో గెలిచారు. దానికి ముందు ఓడిపోయారు. ఓడిపోయినప్పుడు వైసీపీ గాలిలో అది కూడా ఎంత మెజార్టీ ఆయనకి అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గెలిచింది 6,500. సో 6,500 మెజార్టీ ఇది గాలిలో. పైగా తెలుగుదేశం పార్టీ అక్కడ ఎప్పుడు గెలిచిన చరిత్ర కూడా లేదు, ఒకసారి గెలిచింది అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్. సో అటువంటి నియోజకవర్గాన్ని ఎంచుకొని అక్కడ పోటీ చేయాలి అని అంటే ఎంత గట్స్ ఉండాలి? మరి ఆయన బయటకు వచ్చి వాళ్ళ సొంత జిల్లా కూడా కాదు, బయటకు వచ్చేసి పోటీ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు గెలిచారు, అన్నిసార్లు గెలిచారు అంటున్నారు. 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, 2 సార్లు ఎంపీ అయ్యారు అంటున్నారు. ఆ గడప దాటి, ఆ కడప గడప దాటి బయటకు వచ్చి ఎప్పుడైనా పోటీ చేశారా? కడప జిల్లా బయటకు వచ్చి? మరి లోకేష్ గారు బయటకు వచ్చి గుంటూరు జిల్లాలో మంగళగిరిలో పోటీ చేశారు. అలా పోటీ చేయమని వేరే జిల్లాలో ఎక్కడైనా మన కోస్తాంధ్రలో వచ్చేసి, ఉత్తరాంధ్ర దాకా కూడా వద్దు, కోస్తాంధ్రలోకి వచ్చి పోటీ చేయమనండి. అంతెందుకు, విజయమ్మ గారు పోటీ చేశారు ఉత్తరాంధ్ర విశాఖపట్నంలో, ఏమైంది? మరి అది అట్లా ఉంటుందన్నమాట. సో ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు మనం హేళన చేసి మాట్లాడదాం అనుకుంటే కుదరదు. పైగా ఏమంటారు, nara lokesh గారి గురించి మీకు పెద్దగా ఎక్స్పీరియన్స్ లేదు, అది అంబటి రాంబాబు గారికి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకంటే ఎప్పుడు గెలిచాడో తెలుసా ఎమ్మెల్యేగా? 1989లో రేపల్లె నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచాడు. అదే తన యొక్క మొదటి విజయం. సో ఆ ఎన్నికల్లో గెలవడానికి కారణం ఏంటి? అంబటి రాంబాబుకి ఏమైనా సరే మంచి చరిష్మా ఉండి ఇమేజ్ ఉండి గెలిచాడా అని అనుకుంటే కాదండి. ఏదైతే వంగవీటి రంగా గారి హత్య అనంతరం అప్పుడు జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలోనే ఆ యొక్క గెలుపు ఆయనకు కుదిరింది. మరలా ఆ తర్వాత పోనీ అంత చరిష్మా ఉన్న నాయకుడైతే తర్వాత ఇప్పుడు ఆయన గెలిచాడా? 2019లో జగన్మోహన్ రెడ్డి గారి గాలిలో గెలిచాడు. అది కూడా 2019లో 30 ఏళ్ళు పట్టింది రెండోసారి ఎమ్మెల్యే కావాలి అంటే. ఇప్పుడు మరి మూడోసారి ఎమ్మెల్యే కావాలంటే ఎంతకాలం పట్టిద్దో మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అయితే సరే, ఎంతకాలం ఏం చేసినా ఆ నియోజకవర్గంలో ఏం చేసామనేది ప్రజలు గుర్తుంచుకోవాలి. సో nara lokesh గారి గురించి మాట్లాడుతున్నారు కాబట్టి nara lokesh గారు మంగళగిరి నియోజకవర్గంలో ఏమేమి చేశారు అనేది నాకు క్లియర్ రిపోర్ట్ ఉంది. ఆయన మొన్న 2019 ఎన్నికలలో ఓడిపోయినప్పటి నుంచి కూడా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని అక్కడ ఉన్న సమస్యలన్నిటి కూడా తన సొంత నిధులు ఖర్చు చేసి పరిష్కరించే మార్గం వైపు చూడటం కావచ్చు. ఇంకా ఎవరికైనా సరే ఏదైనా అవసరాల రీత్యా లోకేష్ గారి దృష్టికి వెళితే చాలు, వాళ్ళు వెళ్ళవసరంలా, వాళ్ళ దృష్టికి ఇంకెవరైనా తీసుకువెళ్ళినా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి పరిష్కార మార్గాలు చూపించిన లోకేష్. అందుగురించే మొన్న ఎన్నికల్లో ఆయనకు 91,000 మెజారిటీని పట్టం కట్టారు అక్కడ. మీరు కనుక ఇప్పుడు మంగళగిరి ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. నేను చెప్తున్నదంతా వాస్తవమా కాదా అనేది మీరు వైసీపీ నాయకులకు అక్కడ మరి అక్కడ కూడా ఎంతో కొంత పార్టీ కేడర్ ఉంది కదా, అక్కడ వాళ్ళని అడిగి తెలుసుకోండి. లోకేష్ గారు గతంలో ఏం చేశారంటే 2019లో ఓడిపోయినప్పటి నుంచి కూడా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్నారు. ఏది యువగళం యాత్ర ప్రారంభించేంత వరకు ఆయన మంగళగిరిలోనే ఉండి ప్రజలకి సేవ చేస్తూ ఉన్నారు. సో ఆ విధంగా ఆయన పెంచుకున్నాడు తన చరిష్మాని అక్కడ. మరి ఇదే ambati rambabu గారు మొన్న 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. ఏమేమి సమస్యలు పరిష్కరించారు అక్కడ అడగండి. లేదు. జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు అన్నిసార్లు గెలిచారు, ఎన్నిసార్లు గెలిచారని. మరి ఎంతోమంది ఎన్నో సమస్యలు ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగానే అంతంతమంది ఎందుకు వస్తున్నారు? సమస్యలు ఏమి లేకపోతే ఎవరు రావసరం లేదు కదా. మరి ఈ యొక్క అది ఇదని చెప్పేసి మరి పెట్టుకోవడం ఎందుకు? ఇదొక ఎత్తు. సో ఇవన్నీ చెబుతా pawan kalyan గారి గురించి మాట్లాడటానికైతే మాత్రం వెనకడికి వేస్తాను. నేను pawan kalyan గారు మాట్లాడలేదు కాబట్టి జన సైనికులు మాట్లాడితే నా మీద పడిపోతూ ఉంటారు అన్నట్టు అంటూ నాదెండ్ల మనోహర్ గారి గురించి మాట్లాడారు. ఆయన సివిల్ సప్లైస్ మినిస్టర్ కదా, సో ఆయన బియ్యం తినేస్తున్నాడంట, పీడిఎస్ రైస్ అంతా కూడా నాదెండ్ల మనోహర్ గారు తినేస్తున్నారంట, బ్లాక్ మనీ చేసుకుంటున్నారని చెప్పేసి అంటున్నారు. ఏమో నిజంగానే అది జరుగుతుంది అనుకుంటే సాక్ష్యాధారాలతో సహా ముందు పెడితే బాగుంటుంది. ఎలిగేషన్ చేస్తే మాత్రం మరి దాన్ని ప్రజలు నమ్ముతారా లేదా అనేది ఆలోచించుకోవాలి. ఒకటి, అసలు ఎవరైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఉన్నాడు అంటే నువ్వు పలానా తప్పు చేయకూడదు అని చెప్పే పరిస్థితిలో ఉన్నారు అంటే ఈ వ్యక్తి ఆ తప్పు ఎప్పుడు కూడా చేసి ఉండకూడదు కదా.
సో ఇప్పుడు పీడిఎస్ రైస్ అక్రమంగా అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి వైసీపీకి చెందిన ambati rambabu చెబితే ఎలా ఉంటుంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ యొక్క రైస్ కుంభకోణాలు ఏమీ జరగలేదు, మీరు వచ్చిన తర్వాతే జరుగుతుందని చెప్పేసి ఆయన గట్టిగా చెప్తున్నాడు. ఇది మనోహర్ గారు కూడా కొంచెం సీరియస్గా తీసుకోవాలి. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, వాళ్ళ హయాంలో నిజంగా బియ్యం అక్రమ రవాణా జరిగిందా లేదా, బియ్యం దందా చేశారా లేదా అనేది ఒకటి తేల్చాలి. రెండు, వీళ్ళ హయాంలో ఇప్పుడు మనోహర్ గారు బియ్యం తింటున్నారా లేదా అనేది కూడా నిరూపించాలి. ఈ రెండు నిరూపించవలసిన బాధ్యత ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారి పని ఉంది. ఎందుకంటే ఆయన మినిస్టరు, పైగా గతంలో కూడా ఆయన ప్రెస్ మీట్లు పెట్టి కావచ్చు, ఇదిగో ఈ విధంగా ఇంత దోచేశారు, అన్ని వేల కోట్లు తినేశారని చెప్పేసి మనోహర్ గారు అన్నారు. దానికి తగినట్టుగా ఇప్పుడు ఆయన తింటున్నారని చెప్పేసి ఇప్పుడు ambati rambabu గారు చెప్పారు. కాబట్టి అది మీరు ఖచ్చితంగా సాక్ష్యాధారాలతో సహా ముందు పెట్టండి. ఒకవేళ ఇప్పుడు ambati rambabu గారు మాట్లాడింది తప్పు, అనుచిత వ్యాఖ్యలైతే ఆయన పైన మీరు యాక్షన్ తీసుకోండి. ఇది చాలా క్లియర్. అలాగే పదే పదే జన సైనికులన్నా pawan kalyan గారు అన్నా ఒక అడుగు మాత్రం వెనకడికి వేస్తున్నారు. ఏంటి అంటే నేనేం అనట్లేదండి, pawan kalyan గారిని ఏమనట్లేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఆ శాఖ బాగానే తగిలినట్టుంది. కానీ ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ప్రధానంగా ఏదైతే nara lokesh గారు ఉన్నారో ఆయన టార్గెట్ చేసుకొని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. బహుశా ఇంత ఇదిగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు అంటే నాకు తెలిసి ఆయన గత 5 ఏళ్ల కాలంలో అంటే 2019 నుంచి 24 వరకు కూడా ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడలేదేమో బహుశా, అందు గురించి అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఏదైనా సరే అవినీతికి పాల్పడి ఉంటే ఇమ్మీడియట్గా ఆయన పైన ఫోకస్ చేస్తారు, అసలు మనోడి హిస్టరీ అంటే తీయండి అని చెప్పేసి అంటారు. సరే, ఇప్పుడు మనోడికి హిస్టరీ ఏమైనా తీసినా కానీ ఎటువంటి అవినీతి అక్రమాలు బహుశా లేవేమో, అందు గురించి ఆయన చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. కాబట్టి మరి దాన్ని అలా అర్థం చేసుకోవాల్సి ఉంది. ఒకవేళ నిజంగానే ఏదైనా కానీ అవినీతి అక్రమం చేసినట్లుగా గనక వాళ్ళకి తేలింది అనుకోండి, అప్పుడు ఆయన ఇలా మాట్లాడరులే. నాకు తెలిసి అయితే ambati rambabu గారు ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నా కానీ పెద్దగా అవినీతి అక్రమాలు ఏం చేసినట్టుగా లేదు. సరే, ఈ వీడియో చూస్తున్న ఎవరికైనా సరే మీకు ఏదైనా మీ దృష్టిలో ఉంటే ఖచ్చితంగా దాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో మొత్తం మీద ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సి వస్తే మరి ambati rambabu గారు మాట్లాడే మాటల్లో అసలు సంబంధం లేకుండా పీఆర్పీ గురించి కూడా లేవనెత్తాడు ఆయన. 18 సీట్లు గెలిచింది అది ఇది అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. సో ఏదో రకంగా ముందు వైసీపీ గురించి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండి మీడియా ముఖంగా ఉండాలి కాబట్టి అనుకుంటున్నారు. పైగా కూడా ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ పరిపాలన, ఇప్పుడు ఏమైనా పట్టుమని 9 నెలలు కూడా అవ్వలేదు, వీళ్ళ వల్ల ఏం అవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు. ఇంకేముంది, ఇంక 2 సంవత్సరాలు పోతే తీవ్రంగా వ్యతిరేకత వచ్చేస్తా అంటున్నారు. మరి చూద్దాం వ్యతిరేకత వస్తుందో ఏమొస్తుందో, అది ఎవరిపైన వస్తుంది, మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు అంత బాగుందా ఏంటి అనేది ప్రజలు ఆల్రెడీ ఒకసారి నిర్ణయించారు. మరి భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది అనేది చూద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా nara lokesh గారిపై ఫైర్ అయిన ambati rambabu, అట్లాగే పవన్ అనేసరికి మరి ఎందుకో వెనకడుగు వేస్తున్నారు అని మనం ఏదైతే విశ్లేషించుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.